ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పిల్లల భవిష్యత్తు కోసము అని అంటే అది ఉద్యోగం కావచ్చు, వివాహ విషయమైనా కావచ్చు, దానికి వయసుతో సంబంధం లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఇప్పుడు మీ పిల్లలు విదేశంలో ఉన్నారు, మరి వాళ్ళకి అక్కడ చేయటం సాధ్యపడదు. పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు మీరు ఆచరించండి, పిల్లల పేర్లు చెప్పుకొని మీరు చేయండి నాన్న. లేదు పిల్లలు వాళ్ళకిగా వాళ్ళకే అవసరం అంటే వాళ్ళే చేయవచ్చు. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ ఉంటారు, ఆ జాబ్ నిలబడటం కోసమైనా ప్రమోషన్ రావటం కోసమైనా చేయవచ్చు. అసలు ఉద్యోగమే లేని వారు ఉద్యోగం పొందేందుకు చేయవచ్చు. అలా వాళ్ళ ఉన్నతిని కోరుకొని, పిల్లల ఉన్నతి కోరుకొని తల్లిదండ్రులు ఆచరించవచ్చు, ఎవరికగా వాడైనా సరే ఆచరించవచ్చు. దీనికల్లా మీరు చేయాల్సింది, మీరు గురువారాలు ఒక 9 గురువారాల పాటు దత్తాత్రేయుడి గుడికి వెళ్ళండి. 9 గురువారాలు దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి అక్కడ ఒక పసుపు రంగు వస్త్రము అనేది దత్తాత్రేయుడికి ముందు సమర్పించండి. ఆ తర్వాత 2 ప్రమిదలు వెలిగించండి. ఆ ప్రమిదలు అనేది బియ్య పిండితో చేసిన, వరి పిండితో చేసిన ప్రమిదలు. అంటే ఇంట్లో ప్రిపేర్ అయ్యి చేసుకుని వెళ్ళండి. కొంచెం వరిపిండి, అందులో బెల్లము, అలాగే పాలు కొంచెం పోసి ప్రమిద చేయండి. ప్రమిదలు చేసి అది తీసుకొని వెళ్ళండి. పసుపు రంగు ఒత్తులు వేయండి అందులో. ఒక ఇందులో 3, అందులో 3 పసుపు రంగు ఒత్తులు వేయండి. చేతిలో కాస్త పసుపు వేసుకొని నూనె వేసుకొని ఇలా అంటే పసుపు రంగు అవుతుంది. ఒక్కొక్క ఒత్తిని ఇలా అంటే పసుపు రంగు ఒత్తులు అయితే ఇందులో 3 ఒత్తులు, అందులో 3 ఒత్తులు వేయండి. అది కలిపైనా వేయవచ్చు, లేదా విడివిడిగా అయినా 3 ఒత్తులు ఉంచవచ్చు. చక్కగా ప్రమిదకి పసుపు బొట్టు అది పెట్టండి. సమర్పించి అది దత్తాత్రేయుడికి చూపించండి. చూపించి శనగల దండ ఇంట్లో గుచ్చి తీసుకుని వెళ్ళండి. ఇన్ని శనగలు ఉండాలి అన్న క్వాంటిటీ ఏం లేదు. బుధవారం రాత్రి నానబెట్టండి, గురువారం ఉదయం సూది దారంతో గుచ్చండి శనగల దండ. అది 2 వరుసల్లో 3 వరుసలు మీరు ఎన్ని వరుసలు వేస్తారో దారం, ఆ దారానికి కూడా కొంచెం తడి పసుపుని కొంచెం తడిపి ఇలా రాయండి. దారానికి కూడా రాసి అది శనగల దండ అనేది గుచ్చి దత్తాత్రేయుడి మెడలో శనగల దండ వేయండి. మీరు పిల్లల గురించి అయితే మీ పిల్లలే ఆ దండ సమర్పిస్తున్నారు అని చెప్పేసి అనుకొని చక్కగా వేయండి. వేసి పసుపు రంగు పువ్వులు తీసుకొని వెళ్ళి పసుపు రంగు పువ్వులు కూడా చక్కగా స్వామివారికి సమర్పించండి. పసుపు రంగు పువ్వులు సమర్పించి శనగ గుగ్గిళ్ళు అని చెప్పేసి చేస్తాం. ఆ శనగ గుగ్గిళ్ళు కూడా కొంచెం తీసుకొని వెళ్ళి అది నైవేద్యం పెట్టి కొంతమందికి ప్రసాద వితరణ చేయండి. ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించవచ్చు, ఆ ప్రసాదాన్ని పంచండి. ఎప్పుడైనా సరే అక్కడ ప్రశాంతంగా కూర్చోండి. కూర్చొని దత్త పారాయణం చేస్తే వాస్తవంగా చాలా మంచిది. ప్రయత్నం చేయండి అలా చదవటానికి. దత్త పారాయణము అక్కడ కూర్చొని దత్తాత్రేయుడి గుడిలో కూర్చొని దత్త పారాయణము అనేటువంటిది చేయండి. ఎందుకనంటే ప్రశాంతంగా గుడిలో కాస్త ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ కూర్చొని చదవండి. లేదంటారా ఇంటికి వచ్చైనా సరే కొంతమంది చదువుతారు, దత్త పారాయణం చేస్తారు వరుసగా కొద్ది రోజుల పాటు. అందులో రాసుంటుంది, దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉంటారు సహజంగా. అలా దత్తపారాయణము అనేటువంటిది కూడా చదవటం చాలా చాలా మంచిది నాన్న. యథార్థంగా మీరు 9 గురువారాల పాటు ఈ విధంగా చేశారు అని అంటేనే ఉన్నతి అనేటువంటిది మీరు యథార్థంగా చవి చూస్తారు, పొందగలుగుతారు. ఇక 3 గురువారాల్లోనే గుడ్ రిజల్ట్ అనేది చూడగలుగుతారు. ఇక 9 గురువారాలు మాత్రం మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. 9 గురువారాలు ఈ విధంగా ఆచరించడానికి. పసుపు రంగు వస్త్రం సమర్పించడంటే ఎలాగో పసుపు రంగు చిన్న రబ్బన్, ఈ రిబ్బన్ ముక్క అంటారు, రిబ్బన్ తీసుకుపోతారు కొద్దిమంది. అది కరెక్ట్ కాదు నాన్న. దత్తాత్రేయుడి మెడలో ఇట్లా వస్త్రం కప్పేలా ఉండాలి. ఎప్పుడైనా దత్తాత్రేయుడికి వస్త్రం ఇచ్చామంటే కాస్త వస్త్రం వస్త్రంగా ఉండాలి. కాస్త చూసి మీరు తీసుకుని వెళ్ళండి. దత్తాత్రేయుడికి వస్త్రం సమర్పించండి. ఈ విధంగా మీరు 9 గురువారాల పాటు ఆచరించండి, అద్భుతమైన ఫలితం పొందగలుగుతారు. అలాగే ఇంకా ఏదైనా సరే సమస్యలు ఉన్నాయి అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా కొద్దిమంది సఫర్ అవుతుంటారు, సతమతమైపోతుంటారు. ఎవరికైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది నేను తెలియచేస్తా, రాసిస్తాను. మీకుగా మీరే చక్కగా అవన్నీ కూడా పరిహారాలు అనేది చేయవచ్చు, ఆచరించవచ్చు. అలాగే విజయ మార్గం మాల అని చెప్పేసి తెలియచేస్తుంటాను. ఆ విజయ మార్గం మాల అనేది కూడా చక్కగా మీరు కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకుంటే ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారంగా విజయ మార్గం మాల అనేటువంటిది కలెక్ట్ చేసుకోండి నాన్న.